సైక్లోన్ వచ్చిన ప్రతిసారి హుద్ హుద్ అని, బైపర్జాయ్ అని ఇలా పిచ్చి పిచ్చి పేర్లు పెడతారు కదా తుఫాన్కి. ఈసారి మాన్థా అని పెట్టారు. ఈ పేర్లు ఎవరు పెడతారు తెలుసా? వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్లో ఎస్కేప్ అని ప్యానల్ ఉంది. ఆ ప్యానల్లో థర్టీన్ మెంబర్ కంట్రీస్ ఉంటారు. అందులో ఇండియా కూడా ఒకటి ఉంది. ఈసారి థాయిలాండ్ పెట్టింది పేరు. అండ్ సీక్వెన్షియల్ ఆర్డర్లో ప్రతి కంట్రీ సైక్లోన్ వచ్చిన ప్రతిసారి వాళ్ళ ఆర్డర్లో వాళ్ళు పేరు పెడతారు. అండ్ నిన్ననే ఒక వీడియో చూసా, మహాన్యూస్ వంశీ అంట ఆయన. ఆయన సముద్రాన్ని ఆపేసే టెక్నాలజీ ఎలా ఉంటుందని చంద్రబాబు సార్ కనుక్కోవడానికి ట్రై చేస్తున్నాడని చెప్పారు. అవకాశం అంటే కనిపెట్టేస్తే వెనక్కి దోసేస్తారని. చూద్దాం. ఈ ఈ తొక్కలో పేర్లు వినాల్సిన అవసరం ఉండదు కదా, ఆయన చెప్పినట్టు చంద్రబాబు సార్ ఆపేస్తే ఏమంటారు?